శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ద్వితీయ భావంలో, రెండవ భావంలో వక్రీ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ద్వితీయ భావం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఇది ధనము మరియు వాక్చాతుర్యము, కుటుంబము, విలువలు, స్పేసింగ్, ఫుడ్ హ్యాబిట్స్ను చూపిస్తూ ఉంటుంది. ఈ భావంలో వక్రీ గ్రహాలు ఉంటే ఎందుకు ఈ ఫలితాలు మారుతాయి, మరి ఎలా ప్రభావం చూపుతాయి వక్రీ గ్రహాలు, పూర్తిగా క్లారిటీగా వివరంగా మనం ఈరోజు చెప్పుకుందాం. ద్వితీయ భావం ప్రాముఖ్యత రెండవ భావం మీ జీవి జీవితంలోని స్థిరత్వాన్ని చూపిస్తూ ఉంటుంది. ధనం ఎలా వస్తుంది, ఎంత సేవ్ చేస్తారు, మీ మాటల ప్రభావం ఏమిటి, మీ కుటుంబం ఎలా ఉంటుంది, ఇవి అన్నీ ఈ భావం మీద ఆధారపడి ఉంటాయి. ఇక్కడ గ్రహాలు వక్రీ అయితే ఫలితాలు లోతుగా, కొన్నిసార్లు కఠినంగా కూడా కనిపిస్తూ ఉంటాయి. మరి వక్రీ గ్రహం అంటే ఏమిటి? వక్రీ అంటే రెట్రో. వక్రీ గ్రహం అంటే ఆ గ్రహం శక్తి అంతర్గతంగా చూపెడు తిరుగుతూ ఉండడం, చూపెడుతూ ఉంటుంది. అంటే అదే గ్రహం సూచించే ఫలితాలు సులభంగా కాకుండా ఆలస్యంగా లోపాలు చూపిస్తూ వ్యక్తిని ఈ ద్వితీయ విధంగా పరీక్షిస్తూ ఉంటాయి. ఈ విధంగా పరీక్ష చేస్తూ ఉంటాయి. ద్వితీయ భావం అంటే సంపద, కుటుంబము. కాబట్టి ఈ చోట గ్రహం వక్రి అయితే ఎఫెక్ట్ మరియు స్పష్టంగా ఉంటుంది. ఈ ద్వితీయ భావంలో వక్రీ గ్రహాలు సాధారణంగా ప్రభావాలు డబ్బు వచ్చినా నిలకడగా ఉండకపోవడము, మాటలలో స్పష్టత లేకపోవడము, చిన్న చిన్న విషయాలకే మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, కుటుంబ సంబంధాలు కొద్దిగా గందరగోళంగా ఉండడము, స్పేసింగ్ మీద ఆధారపడి ఉండటము, మరియు ఆర్థిక నిర్ణయాల్లో తప్పులు చూడడము, వాల్యూ జీవితంలో బోలెడంత బోలెడంతగా మారుతూ ఉండడము, ఈ ఫలితాలుంటాయి. మరి ఈ గ్రహాల వారీగా ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, వక్రీ గ్రహం బుధుడిని తీసుకున్నట్టయితే ద్వితీయ భావంలో బుధుడు వక్రీగా ఉంటే మాట్లాడే తీరు ఆచితూచి పనిచేస్తూ ఉంటుంది. మాటల వల్ల మిస్అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ జరుగుతూ ఉంటుంది. డబ్బు లెక్కల్లో తప్పులు కనిపిస్తాయి. కమ్యూనికేషన్ బేస్డ్ జాబులో మరియు దేనిలోనైనా కొద్దిగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఉపాయం: బుధవారం ఉపవాసం, పచ్చ దుస్తులు ధరించడం బదవ పండ్లు దానం చేయడం వల్ల వీళ్లకు ఈ వక్రీగ్రహం ఎఫెక్ట్ అనేది చాలా తగ్గుతూ ఉంటుంది. ఇక ద్వితీయ భావంలో శుక్రుడు వక్రీగా ఉన్నట్టయితే కుటుంబంలో చిన్న చిన్న అసంతృప్తులు కనిపిస్తూ ఉంటాయి.
ఖర్చులు అనుకోకుండానే ఖర్చులు విపరీతంగా అవుతూ ఉంటాయి. ఆహారము మరియు లగ్జరీ విషయాలలో అస్థిరత్వంగా ఉంటారు. రిలేషన్షిప్లో మరియు ఈ కమ్యూనికేషన్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వీరు శుక్రవారం దానము, తెలుపు రంగు వస్తువులు, కళలపై దృష్టి పెడితే కొద్దిగా ఈ శుక్రుడు వక్రీగా ఉన్నప్పుడు ఫలితాలు అనేటువంటివి కొద్దిగా ఈ శుక్రుని వక్రీ ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఇక కుజుడు వక్రీగా ఉన్నట్టయితే రెండవ భావంలో కుజుడు వక్రీగా ఉంటే మాటల్లో ఆగ్రహం ఏర్పడుతూ ఉంటుంది, కోపం ఏర్పడుతూ ఉంటుంది. డబ్బులు మరియు ఐరన్ స్ట్రాంగ్ బట్ స్పీడింగ్ అనేటువంటిది స్పీడ్ అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. డబ్బులు లెక్క లేకుండా ఖర్చులు కావడము, డబ్బులు సరైన సమయానికి అందకపోవడము, చీటికి మాటికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము మరియు మాట తీరు మారడము మరియు ముక్కు మీద కోపం అని అంటాం కదా, అలాంటి కోపతత్వం కలిగి ఉండడము, కుటుంబంలో తగాదాలు రావడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ కుజుడు వక్రీగా ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వీరు ఈ కుజుడు వక్రీగా ఉన్నటువంటి వారు, రెండవ భావంలో కుజుడు వక్రీగా ఉన్నటువంటి వారు హనుమాన్ చాలీసా రోజు చదవడం వల్ల, ఎర్ర పువ్వులు దానం చేయడం వల్ల, ఎర్ర వస్తువులు దానం చేయడం వల్ల వీరికి కుజుడు వక్రీగా ఉంటే కొద్దిగా ఫలితాలు ఈ కుజుని వక్రీ ప్రభావం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఇక వక్రీగా గురువు ఉన్నట్టయితే ద్వితీయ భావంలో గురువు వక్రీగా ఉంటే కుటుంబ వాల్యూస్, కమ్యూనికేషన్ అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే దేంట్లోనైనా లిటిగేషన్స్ ఉంటాయి. డబ్బు నిల్వలు ఆలస్యం అవుతుంది. డబ్బు నిలకడగా ఉండకపోవడం, డబ్బు నిల్వ చేస్తామని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ నిలకడ అనేటువంటిది రాకపోవడము, మాటల ప్రభావం అనేటువంటిది తగ్గిపోతుంది. మాట్లాడాలని ఉంటున్నా కానీ ధైర్యం సరిపోకుండా మాట్లాడలేకపోతూ ఉంటాము. మనం మాట్లాడిన మాటల్ని వేరే వాళ్ళు తప్పుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇక వీరు గురువారం నాడు వీరు గురువారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ గురువు అనుగ్రహం అనేటువంటిది కలిగి ఈ గురువు వక్రీ ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఇక శనైశ్వరుడు ద్వితీయ భావంలో రెండవ స్థానంలో శనైశ్వరుడు వక్రీగా ఉంటే డబ్బు స్లోగా రావడం, చేసిన పనికైనా కానీ ఒక్కసారిగా డబ్బులు రాకుండా కొన్ని కొన్నిగా రావడము, ఇచ్చిన డబ్బులైనా తిరిగి రావడానికి లేటు కావడము, స్లోగా ఉంటుంది. మరియు ఫ్యామిలీలో రిలేషన్ బిట్వీన్ ఎక్కువగా ఉండకపోవచ్చు.
మాట్లాడే తీరు కఠినంగా ఉంటుంది. వీరు మాట్లాడే మాట కఠినంగా ఉంటుంది. ఎవరైనా కానీ కోప్పడే తత్వంగా, ముక్కుసూటిగా డైరెక్ట్గా అనేయడం, దానివల్ల మాట్లాడే తీరు కఠినంగా ఉంటూ ఉంటుంది. సంపద అనేటువంటిది స్లోగా రావడము మరియు తెచ్చినటువంటి సంపద స్లోగా ఇవ్వడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వీరు శనివారం నాడు తిల నూనె, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం దేవాలయంలో, ఇలా బాధితులు ఎవరైనా పెద్దలు వృద్ధులు ఉంటే వాళ్లకు సేవ చేసుకోవడము లేదా వస్త్రాలు దానం చేయడం వల్ల వీరికి శని వక్రీగా ఉంటే వీరికి ఈ శని వక్రీతనం అనేటువంటి తలిగి పనులు త్వరగా అవ్వడానికి వీలుగా ఉంటుంది. ఇక ఈ రెండవ స్థానంలో రాహు కానీ కేతు కానీ వక్రిగా ఉన్నట్టయితే, ఈ రాహుకేతులు ఎప్పుడూ వక్రిగానే ఉంటారు. ఈ రాహు కానీ కేతు కానీ ఉన్నట్టయితే మాటల్లో దారి తప్పటం, మాటలు దారి తప్పినట్టుగా ఉంటాయి. అంటే ఏం మాట్లాడుతున్నామో తెలియకుండానే మాటలు మాట్లాడేయడం, సడన్గా ఖర్చులు పెరగడము, ఆర్థిక అనిశ్చితి ఉండడము, ఇవి రాహు వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ కేతు వల్ల ఫ్యామిలీ నుండి దూరంగా ఉండడము మరియు ఫుడ్ హ్యాబిట్స్ అనేటువంటివి వేరే వేరేగా ఉండడము. ఈ వేరే వేరేగా అంటే నీసు కౌసు తినడము మరియు ఈ మద్యపానీయాలు స్వీకరించడము, ఇట్లాంటి హ్యాబిట్స్ కలిగి ఉంటారు. ఈ రాహువుకు నారింజ రంగు నారింజ రంగు ఆచమానాలు చేయడము, అంటే నారింజ రంగును గల వస్తువు వస్తువులు దానం చేయడము, మినుములు దానం చేయడం వల్ల ఈ ద్వితీయంలో ఉన్నటువంటి రాహు వక్రీతనం తగ్గి పనులు త్వరగా అవ్వడానికి వీలుగా ఉంటుంది. ఇక కేతువుకైతే గణపతిని పూజించుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక ఈ వక్రీగ్రహాలున్నా భయపడాల్సినటువంటి అవసరమైతే లేదు. వక్రీగ్రహం అంటే సమస్య కాదు. అదే గ్రహం ఇచ్చేటువంటి ఫలితాలు లోతుగా అనుభవం ద్వారా క్రమంగా మనకు వస్తూ ఉంటాయి. ఈ ఫలితాలు ఎక్కువగా వ్యక్తిని క్రమశిక్షణ వైపు నడిపిస్తూ ఉంటాయి ఏ గ్రహమైనా కానీ. ద్వితీయ భావంలో వక్రీగ్రహాలు ఉంటే జీవితంలో డబ్బు, కుటుంబం, మాటల మీద గమనించాల్సినటువంటి విషయాలు ఉంటాయి. జాతకంలో మొత్తం చూసిన మొత్తం మాత్రమే ఫైనల్ ఫలితాలు మరి చెప్పవచ్చు. జాతకాన్ని మొత్తం చూస్తేనే ఫైనల్ ఫలితాన్ని చెప్పవచ్చును. మీ జాతకం కూడా చెప్తాం, కామెంట్లో డీటెయిల్స్ పెట్టండి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.